నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ఆంధ్రాలో జరిగిన ఎన్నికల సంగ్రామంలో టీడీపీ పార్టీ అఖండ విజయం సాధించింది. ఏపీ అసెంబ్లీలో టీడీపీ కూటమి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. గత ఎన్నికల్లో 151 ఎమ్మెల్యేలతో ఉన్నటువంటి వైసీపీ పార్టీ కేవలం 11 స్థానాలకే పడిపోయింది. మరి ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ప్రస్తుతం ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో చూద్దాం పదండి. మా ఊరి ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరి ఎమ్మెల్యే kadapa Jilla Pulivendula MLA వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2009లో Andhra politics ఎంట్రీ ఇచ్చారు. కడప ఎంపీగా అఖండ విజయాన్ని సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు. అయితే 2012 తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఆయన మళ్ళీ ఉప ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఆ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో కడప ఎంపీగా రెండవసారి పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. ఇక 2014 ఎన్నికల్లో మొదటిసారి ఆయన పులివెందుల నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి కావాలన్న కోరిక 2014లో నెరవేరలేదు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కీలక పాత్ర పోషించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండోసారి పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవసారి అంటే నవ్యాంధ్రకు రెండో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో వైసీపీ అఖండ విజయం సాధించడంతో పులివెందులపై ఆయన ప్రత్యేక ఫోకస్ పెట్టారు. పులివెందులను అభివృద్ధి పదంలో నడిపించారు. రాష్ట్రానికి ఆదర్శంగా పులివెందులను తీర్చిదిద్దడం జరిగింది. పులివెందులలో ప్రతి ఒక్క సమస్యను కూడా దగ్గరుండి పరిష్కరించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక 2024 మొన్న జరిగినటువంటి ఎన్నికల విషయానికి వస్తే రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. అయితే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మూడవసారి పులివెందుల ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడం జరిగింది. రాష్ట్రమంతా టీడీపీ కూటమి ప్రభంజనం సృష్టించిన ఒక్క కడప జిల్లా పులివెందుల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డిని టీడీపీ ఢీ కొట్టలేకపోయింది. కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయింది. అప్పుడు మనకు అర్థమవుతుంది అంటే పులివెందుల ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంతగా అభిమానిస్తున్నారో అర్థమైంది. ఇక మా ఊరి ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి.